Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు వ్యవసాయ మార్కెట్ ధరలు తేదీ మూడు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరియు వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే తేదీ మూడు జనవరి ఇరవై ఇరవై నాలుగు మిరప ధరలు చూస్తున్నాం. చిల్లి తాలు వెరైటీ కనీస మినిమం ధర నాలుగు వేలు, మోడల్ ధర పదివేలు, మ్యాక్సిమం ధర ఇరవై వేలు ఐదు వందల రూపాయలు అయితే ఉంది. తేజ వెరైటీ మిరప చూసుకుంటే ఐదు వేలు, మోడల్ ధర ఇరవై మూడు వేలు, మ్యాక్సిమం ధర ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. దేవనూరు డిలాక్స్ మిరప వచ్చేసి ఆరు వేలు కనిష్ట ధర, మధ్య ధర పదహారు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేసి మ్యాక్సిమం ధర అయితే ఉంది. మూడు మూడు నాలుగు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఏడు వేల ఐదు వందలు, మధ్య ధర పదహారు వేలు, గరిష్ట ధర ఇరవై నాలుగు వేలు. బాటికా వెరైటీ మిరప చూసుకుంటే తొమ్మిది వేల రూపాయలు మినిమం ధర, మోడల్ ధర పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఉంది. మన ఛానల్ని ఇంక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. రోజు వచ్చే మార్కెట్ ధరలు అనేది వీడియోస్ మన ఛానల్లో అప్డేట్స్ వస్తూ ఉంటాయి. దయచేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇక్కడ మనం తేజ వెరైటీ మిరప చూసుకుంటే హైయెస్ట్ రేటు ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే గరిష్టంగా రేట్ అయితే పలికింది. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే తేజ ఏ బార్సీ వెరైటీ చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మినిమం ధర, మోడల్ ధర వచ్చేసి ఇరవై మూడు వేలు, అదేవిధంగా మ్యాక్సిమం ధర ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు. తాలు ఏ బార్సీ వెరైటీ మిరప వచ్చేసి మినిమం ధర ఐదు వేలు, మోడల్ ధర పదివేల ఐదు వందలు, మ్యాక్సిమం ధర పదహైదు వేల ఐదు వందలు ఉంది. మూడు నాలుగు ఒకటి మిరప చూసుకుంటే ఆరు వేలు మినిమం ధర, మోడల్ ధర పదహారు వేలు, మ్యాక్సిమం ధర పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఉంది. బాటిగా ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే పన్నెండు వేలు మినిమం ధర, మోడల్ ధర వచ్చేసి పదహారు వే పదహైదు వేల ఐదు వందల రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు అయితే ఉంది. మూడు మూడు నాలుగు ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే మినిమం ధర ఎనిమిది వేల మూడు వందల రూపాయలు, మ్యాక్సిమం ధర పద్నాలుగు వేల రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. మూడు నాలుగు ఒకటి ఏబార్సీ వెరైటీ వచ్చేసి పదమూడు వేల రూపాయలు అయితే మినిమం మరియు మోడల్ ధర అయితే ఉంది. మ్యాక్సిమం ధర చూసుకుంటే పదహైదు వేల రూపాయలు అయితే రేట్ అయితే పలికింది.
ఇక్కడ మనం గరిష్ట రేటు చూసుకుంటే ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు అయితే తేజ ఏ బార్సీ వెరైటీ ఉంది. దేవనూరు డిలక్స్ ఏ బార్సీ వెరైటీ వచ్చి ఏడు వేల రూపాయలు మినిమం ధర, మోడల్ ధర పద్నాలుగు వేలు, మ్యాక్సిమం ధర పదహైదు వేలు. చిల్లి ఐదు వెరైటీ మిరప చూసుకుంటే పదమూడు వేలు ఉంది, గరిష్ట ధర అయితే పదహారు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. ఇది గుంటూరు మిరప ధరలు. తేదీ మూడు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.